పెదపాడు మండలం వట్లూరులోని శ్రీ షిరిడి సాయిబాబా దర్శన ధ్యాన మందిర్ ముప్పై ఒకటవ వార్షికోత్సవ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం కాగడహారతి, అఖండ దీపారాధన, గణపతి పూజ, శ్రీ గణేష్ సాయిరాం భజన సమాజం వారిచే హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహించారు.
సాయినాథ్ ముప్పై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు అత్యద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కార్యక్రమాలు బాబావారి యొక్క వార్షికోత్సవ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు మంగళవారం హనుమాన్ చాలీసా, ఈరోజు హనుమాన్ చాలీసా జరుగుతుంది. సాయంకాలము లలితాదేవి, ఆ జగన్మాత యొక్క లలితాదేవి సహస్రపారాయణం, విష్ణు సహస్రపారాయణం, అదేవిధంగా మణిదీప వర్ణం, నక్షత్ర మాలిక ఏర్పాటు చేయడం జరిగింది కార్యక్రమం. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తారీఖు రేపు ఈ ఆలయంలో ఉన్న పరివార దేవతలు, అదేవిధంగా మూలమూర్తి అయిన బాబావారు, దత్తాత్రేయుడు వీరికి మూలమంత్రాలతో హోమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది రేపు కార్యక్రమం. రేపు సాయంత్రము పూజ్యులు వాసాప్రసాదరావు గారి యొక్క ఆధ్వర్యంలో సత్సంగం వేడుకలు, బాబావారి యొక్క జీవన చరిత్ర, అదేవిధంగా సంకీర్తన రూపేణ మనందరూ కూడా వినిపించడం జరుగుతుంది పూజ్యులు వాసాప్రసాదరావు గారు గురుగారి యొక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా ముఖ్యమైన రోజు ముఖ్యమైన రోజు ఇరవై తొమ్మిదో తారీఖు గురువారం భీష్మేకాదశి ఎల్లుండి. ఆ రోజు ఉదయాన్నే గణపతి పూజ, గోపూజ, అంకురార్పణ, అఖండ మండపారాధన, అదేవిధంగా నూట ఎనిమిది కలశాలతో వివిధ నదీ జలాలు, పుష్కరిణి జలాలు, నేపాల్ దగ్గర ఉన్న నూట ఎనిమిది కుండాలతో ఆ నీళ్లు తీసుకురావడం జరిగింది. ఆ నీళ్ళన్నీ కూడా ఈ నూట ఎనిమిది కలశాల్లో నింపుకుని ఆవాహనం చేసుకుని పూజదంతా చేసుకుని గ్రామోత్సవంగా చేసుకుని వచ్చి మన ఆలయ శిఖరానికి బాబావారికి అభిషేకం చేయడం జరుగుతుంది ఆ నీళ్లతో. అదేవిధంగా అనంతరం పూర్ణాహుతి, అనంతరం అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి మన వట్లూరు గ్రామం నందు బాబావారు రథోత్సవం, గ్రామోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం మన బాబావారి సన్నిధిలో భిక్షాటన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బాబావారు ఉన్న రోజుల్లో వారు ఇంటింటా తిరిగి భిక్ష స్వీకరించేవారు. వారు బాబావారు అనంతంలో ఉన్నారు కాబట్టి బాబావారి తరపున మనమే భిక్షాటన చేసి ఆ కా ఆ ప్రసాదం బాబావారికి నివేదన చేసిన తర్వాత మనందరూ కూడా ప్రసాదం పెట్టడం జరుగుతుంది. ఈ మహోన్నతమైన కార్యక్రమంలో సాయి బంధువులందరూ కూడా, సాయి భక్తులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థన. జై బోలో శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇట్లు ఆలయ కమిటీ, శ్రీ షిరిడి సాయిబాబా దర్శన్ ధ్యాన మందిర్, వట్లూరు. సాయిరాం.